ଆମକେ ଜାରଲି, କେନ୍ତା ଧରଲା, ଲୋସଲି, ତ ନାଇଲେ ଉଚାଲ ବାନ୍ତି ହେଲି ସାର୍। ଉଚାଲ ବାନ୍ତି ହେଲା ସାରଲା ପଛେ ଆମର ମୁଡ ଗଲା ଯେ ଗୁନିଆ ଗଛ ଡେକି ଆନଲା। ଗୁନିଆ ଡେକି ଆନଲା ପଛେ, ବୋଲେ ଫୁକଲା। ଫୁକଲା ପଛେ ଯାଏ ନାଇଁ। ଔଷଧ ଫୁକଲା ପଛେ ଗଲା। ବୋଲେ ଚେତନା ଆଇଲି ଯେ ବସଲି। ବୋଲେ ଟଣ୍ଟ କୁରାଇଲା ଆମର ଆନା ଆଇସି। ଟଣ୍ଟ କୁରାଇଲା ପଛେ, କୁରାଇଲା ପଛେ ତାର ହେଇଗଲା। ଅର୍ଗି ଗଲା। ଆମର ତାମଡ଼ା ଦରବାର ଗଲେ ସେ ଅର୍ଗି ଗଲା।
తెలుగు కథ ఇసుకి. କାଏଲା? ଡବଲ କାଏଲା?
ସେଟା ଗାଡ଼ି ଦେଲା ସାର୍।
మండలం, అర్రకోట పంచాయతీ, చుట్టుమెట్ట పంచాయతీ, చుట్టుమెట్ట విలేజ్. విషయం ఏంటంటే సార్, కొండకి మామిడి పళ్ళుకు కర్రలకు వెళ్ళారు సార్ మా వదిన వాళ్ళు వస్తానికి. వెళ్ళిన తర్వాత అటు నుండి వచ్చి 10, 11 ఆ సమయం, 10, 10:30 ఆ సమయంకి వచ్చారు కొండ నుండి. వచ్చిన తర్వాత భోజనం గట్రా చేస్తుంటే ఈమెకి ఏంటి మోషన్స్, వామిటింగ్స్ వచ్చాయి సార్. వచ్చిన తర్వాత జనరల్గా ఎవరికి బాగాలేకపోయినా సరే ఈ బావకే తీసుకెళ్తాం. ఎవరికి బాగాలేకపోయినా సరే, ఊళ్ళో ఎవరికైనా. అప్పుడు బావ వెళ్ళేసి చేయి పట్టి చూసుకొని, ఏదో భూతం ఏదో దయ్యం ఏదో పట్టి ఉంది, అయితే మందు తీసుకొస్తారని ఇంటికి వచ్చి మందు తీసుకొచ్చి మళ్ళీ మన కొడవలు ఉంటాయి కదా సార్, కొడవలు కాపేసి ఊదారు సార్. ఊదిన తర్వాత కొంతసేపు పోయాడు, బావ కూర్చున్నాడు. నాకు బాగాలేదని బావ కూర్చుంటే మళ్ళీ కాసేపు పోయి తీరా బావమరిది వాటర్ తాగుతానని వాటర్ అడిగాడు సార్ చెంబు దగ్గర. వాటర్ అడిగిన తర్వాత అలా తాగుకుంటూ అలా పడిపోయాడు సార్. పడిపోతుంటే మా బావమరిది చూశాడు, చూసి ఇలా తొంగి చూసి వచ్చి పట్టబోయి వాళ్ళిద్దరు కలిసి పడిపోయారు సార్. పడిపోయిన వెంటనే 5-10 నిమిషాల్లోనే వాంతులు విరోచనాలు ఫుల్ అయ్యాయి సార్. ఆన్ the spot 5 నిమిషాల్లోనే వాంతి విరోచనాలు అయ్యి అక్కడే చావు ముఖం వచ్చి అలాగే 10, 15, 20 నిమిషాల్లో చనిపోయారు సార్. జరిగింది సార్. ఇంకా ఎటువంటి జ్వరం కానీ జబ్బులు కానీ అసలు ఏం జరగలేదు సార్.
నెక్స్ట్ ఆ రోజు ఇలా గాలి జల్లింది అన్నారు కదా, ఎవరు ఆవిడ?
ఇది సార్.
ఎవరు ఆవిడ?
అది పాంగి పాపయ్య వాళ్ళ ఆవిడ సార్. పాంగి పాపయ్య అంటే మా వదిన గారు, మా అన్నయ్య వాళ్ళ ఆవిడ సార్ అది.
మీ పేరు ఎలా ఉందమ్మా?
ఆనసమ్మ పాంగి.
అన్నది మనకు తెలియదు సార్. అంటే దెయ్యం పట్టింది అన్నదే మాకు నిర్ధారణ సార్. ఇతనికి తీసుకెళ్ళి ఊదించాను సార్. ఎవ్వరికి మన ఊర్లో కానీ, ఈ పక్క పక్క ఊర్లో కానీ, ఈ దెయ్యం కానీ, ఏదో ఒక జ్వరం కానీ, ఏదో చేతి పట్టడం కానీ, రకరకాలకి తీసుకెళ్తాం సార్. కడుపు నొప్పి అయినా ఇతనికి తీసుకెళ్తాం సార్. మందు ఇస్తారు, మళ్ళీ ఇలా దెయ్యం అంటే ఊదుతారు.
అది టక్కున పోద్ది సార్. లేకపోతే ఒక రోజు, రెండు రోజులు పోయిన తర్వాత మళ్ళీ కూడాను ఊదితే పోద్ది సార్. కానీ ఈ ఇన్సిడెంట్ ఇదే మొదటిసారి సార్. అంతే.
ఆ ముందు రోజు 18న మెడికల్ క్యాంప్ అయింది. క్యాంప్ అయిన తర్వాత నెక్స్ట్ డే వచ్చి, వద్దులేండి సార్. నెక్స్ట్ డే వచ్చి మామూలుగా 19న అక్కడ వ్యాక్సినేషన్ పిల్లలకి. కాకపోతే పిల్లలు హడావిడిగా వాళ్ళు అందరు బాగానే ఉన్నారు సార్. ఆ 18న క్యాంప్ అయింది కదా సార్. అందరు ఎవరికి హెల్త్ బాగాలేకపోయినా డయాబెటిక్, హైపర్‌టెన్సివ్ కేసెస్ అందరు ఇక్కడ వచ్చి చూసుకుంటారు సార్. అందరు చూపించుకుంటారు. జనరల్ కేసెస్ కూడా మేము మెడిసిన్స్ ఇస్తాము.
టోటల్ ఎన్ని విలేజెస్ ఉన్నాయి, ఎన్ని హౌసెస్ ఉన్నాయమ్మా?
ఇక్కడ సార్, 54 సార్.
54 గడప.
అవును సార్.
మొత్తం జనాభా ఎంత?
జనాభా సార్, 3060, 360 సార్.
అదే కదా.
అయితే ఆ రోజు 18న మాకు మెడికల్ క్యాంప్ జరిగిందండి. 19లో కూడా ఇదే ఊర్లోనే మేము టీకాల కోసం సెంటర్ దగ్గర ఉన్నాము. ఉండిన తర్వాత ఇదిగో ఇలాగా ఏజెన్సీ పరంగా గాలి సోకింది ఇదని చెప్పారు. అయితే ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయా అని అడిగాము. అంటే ముందు రోజే మెడికల్ క్యాంప్ జరిగింది కదండి, అందుకనే మేము మళ్ళీ వచ్చి విజిట్ చేద్దామనేసి అక్కడే ఉన్నాము. మేము సెంటర్ దగ్గర ఉండి అడిగాము. అడిగితే లేదు, ఏజెన్సీ పరంగా ఇలా గాలిలోనే సోకుతుందని విలేజర్స్ కూడా అన్నారు. అందుకని మేము అక్కడే ఉన్నాం సార్, సెంటర్ దగ్గర.
నువ్వు వచ్చావా?
లేదండి, నేనే వచ్చాను.
మీ డాక్టర్ ఫోన్ చేయలేదా?
ఫోన్ చేశారండి.
ఇద్దరు డాక్టర్లు ఉన్నారు కదా, ఉన్నారా హాస్పిటల్లో?
ఉన్నారండి.
ఉన్నారా?
ఉన్నారు.